Welcome back to Dhi Hansika YouTube channel.
నమస్కారం అండి, అందరూ బాగుండారండి? మేము కూడా బాగుండామండి. ఈరోజు చేసే కూర వంకాయను గుడ్డు ఫ్రై అండి. దానికి కావాల్సిన పదార్థాలండి, కూరకు కావాల్సిన పదార్థాలు ఇవన్నీను. ఉల్లిపాయలు అండి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, నాలుగు పచ్చిమిరకాయలు ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను, కరివేపాకండి, పసుపు అండి, ఎల్లుల్లిపాయ ఒక చిన్ని నాలుగైదు రమ్మ రెబ్బలండి, చిన్న ఇంచు అల్లం ముక్కండి, కారం అండి, ఉప్పు అండి, మసాలా అండి, దాల్చిన చెక్క, లవంగాయ, జీలకర్ర, ధనియాల పొడి చేసిన మసాలా అండి ఇంట్లో. గుడ్లండి ఒక మూడు తీసుకున్నానండి. ఇవి అయితే డబల్ డబల్ గుడ్లండి, ఇవి మూడు తీసుకున్నాను. వంకాయలండి ఒక అరకిలో తీసుకున్నాను. చేసే విధానం చూద్దామండి. కూర కావాల్సినంత నూనె వేద్దామండి. వేసానండి. ఈ నూనె బాగా వీటు రావాలి. వీటి వచ్చే వరకు చక్కగా ఆయిల్ మొత్తం ఇలా వీటి వచ్చిందండి. వీటి వచ్చి రావటమే ఇందాక చెప్పాను కదా ఒక అరకిలో వంకాయలని. ఇదిగో ఇలా ఇలా కట్ చేసుకున్నానండి నేను కాయలు మొత్తం. కాడ కొంచెమే కట్ చేశాను, ఈ ముసుగు మొత్తం ఉంచేసాను. ఇలా కట్ చేసుకున్నాను ఈ కూరకి కావాల్సినట్టు. ఇలా వేస్తున్నానండి. చక్కగా ఈ మొత్తం ముందు ఇట్లా నూనెలో వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా చక్కగా ఏగాలి. ఈ కాయలు మొత్తం ఏగాలి ఇలాగా. దీని మీద ప్లేట్ మాత్రం పెట్టకూడదు, ఇలాగే వేపుకోవాలి ఈ కాయలు మొత్తం చక్కగా. ఇలా వేపుకుంటే బాగుంటుంది, ఏగిద్ది. మూత వేస్తే ఆ ఆవిరికి కాయలు మొత్తం కొంచెం మెత్త లేతగా ఉండే ఈ కాయలు మాత్రం ఆ మూత వేస్తే ఇంకా మగ్గి లే ఈ లేతగా ఉన్న కాయలు ఇంకా బాగా మగ్గిపోయి చిదురు చిదురుగా అయిపోయిద్దండి. అందుకే నేను మూత వేయట్లేదు. ఇదిగండి ఇలాగా చక్కగా ఏగుతున్నాయండి. ఏగుతుంటే అస్తమానం మనం అట్లా కదిపించకూడదండి. కదిపిస్తే ఏమైద్దంటే ఈ చిక్కులు చిక్కులుగా పడిపోయిద్ది, కాయ కాయగా ఉండదు. చక్కగా ఇలాగే ఏగాలి. బాగా ఏగినాయి అంటే అప్పుడు కదలకోకుండా ఉంటాయి. ఈ మధ్యలో ఇప్పుడే కదా చక్కగా కాయ ఉడుకుతుంది నూనెలో, అప్పుడు మనం కదిపిస్తే పిచ్చ పిచ్చగా అయిపోయిద్ది. అందుకే ఎక్కువ శాతం కదిపించకూడదు. కదిపించుకోకుండా ఇలాగే ఏగనివ్వాలండి.
ఇలాగే వేగితే బాగుండిద్ది. చేసినలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, బాగుండిద్ది. చేసే విధానం తప్పనిసరిగా చూడండి పూర్తిగా. చక్కగా కాయలు ఇలా వేగినాయండి. చూడండి ఎలా వేగినాయో, ఇలా వేగినాయండి. ఇలా వేగిన తర్వాత మీకు ఇందాకడ నేను తాలింపు దినుసులు చూపించడం మర్చిపోయానండి. ఇప్పుడు వేస్తున్నానండి. ఆవాలు, సాయిపప్పు, శనగపప్పు, దీనిలో కొంచెం జీలకర్ర ఉందండి. ఇలా వేస్తున్నానండి. వీటిలోనే వేస్తున్నానండి నేను. ఏగితీ ముందేం వేయవసరం లేదు, ఇలా వేయచ్చు, చక్కగా ఏగుతాయి. దీనిలోనే కరివేపాకు చూపించాను కదా ఇందాకడ, కరివేపాకు కూడా ఇలా వేస్తున్నాను. గుడ్లు వేస్తే బాగుండిద్ది, గుడ్లు వేయకోకుండా ఇలా చేసుకున్నా కానీ బాగుండిద్ది. ఈ ఫ్రై ఈ ఫ్రై ఇలా చేసుకోవచ్చు, బాగుండిద్ది. గుడ్లు వేసుకుంటే మసాలా అట్లా వేస్తే ఇంకా చాలా బాగుండిద్ది. వద్దు అనుకుంటే మాత్రానికి ఫ్రై ఇలా చేసుకోవచ్చు, బాగుండిద్ది. ఉట్టి వంకాయలే ఇలా చేసుకుంటే కూడా బాగుండిద్దండి. ఈ తాలింపులు చక్కగా ఏగుతాయి. ముక్కలైతే ఏగినాయి, బాగానే ఏగినాయి. కొంచెం దీనిలోనే చెప్పాను కదా, ఒక ఇంచి అల్లం ముక్క, ఇట్లా ఎల్లుల్లిపాయలు ప పరకలు అని చెప్పా కదా, ఎల్లుల్లిపాయ రెమ్మలని రెబ్బలు ఇది ఇవి కూడా వేసేస్తున్నాను. వేసి చక్కగా ఇది కూడా ఏగిద్ది. ఇలా ఏగిద్దండి. వేగిన తర్వాత ఇంకా మనం ఇట్లా కొంచెం ఈ ముక్కలు ఇట్లా పక్కన నెట్టి, ఈ పక్కన ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అని చెప్పాను కదా నేను, ఒక ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఇలా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే అవి కదిపించుకోకుండా మనం ఆ కాయలు వేసేస్తే మరి అవి కదిపించామనుకోండి అవి కూడా పాడవుతాయి. అందుకే ఈ పక్కన ఇలా వేస్తే చక్కగా ఏగుతాయండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఇలా ఏగుతాయి. ఏగనిద్దామండి. వాటినైతే ఏం కదిపించట్లేదు వంకాయల్ని, ఒక పక్కన ఉండయి ఇవి మాత్రమే. ఎల్లుల్లిపాయలు అల్లం కొంచెం వేసానండి, వేస్తే బాగుండిద్ది. ఒక ఐదు రె ఐదు రెబ్బలే వేసాను ఎల్లుల్లిపాయలు. అల్లం ఏమో ఇంచి ముక్క తీసుకున్నాను, వేసానండి. చక్కగా ఏగుతాయి కాసేపు ఉంటే.
చూడండి చక్కగా ఈ పక్కన ఇలా ఉల్లిపాయలు పెట్టాను కదా, ఈ ఉల్లిపాయలు చక్కగా ఇట్లా ఏగిపోయినాయండి. చూడండి ఎలా ఏగినాయో. ఇప్పుడు ఆ ముక్కలు కదిపించుకోకుండా మనం ఏ పక్కన వేపానండి. తర్వాత నిదానంగా చక్కగా ఈ లాక్కోవటమే, ఇలా లాక్కోవటమే. అవి కదిపించకూడదనే కదిపించలేదు. ఇప్పుడు చక్కగా కదిపించినా ఆ కాయలకి ఇంకేం అవ్వదండి. ఇలా కదిపించేయచ్చు. చూడండి చక్కగా ఏగిపోయినాయి. ఇప్పుడు కదిపించినా సరే ఏం అవ్వదు, ఇంకా చెక్కు చెదరవు. కొంచెం ఇలాగే వంకాయ కట్ చేసి మీ ఇంట్లో కూడా తప్పనిసరిగా చెయ్యండి, చేస్తే చాలా బాగుండిద్ది. ఇలా అయిన తర్వాత కొంచెం ఉప్పు ఇప్పుడు వేద్దామండి. ముందే వేయకూడదండి ఉప్పు. ఇదిగండి పసుపు వేస్తున్నానండి. ఉప్పు అని చెప్పాను కదండి, ఉప్పు వేస్తున్నానండి. చూసుకొని రుచికి సరిపడాను వేసానండి. దీనిలోనే కారం కూడా అండి ఒక రెండు చెంచాలు వేసానండి. దీనిలోనే మసాలా కూడా వేస్తున్నానండి, రెండు చెంచాలు వేస్తున్నాను. తర్వాత గుడ్లు అని చెప్పాను కదండి, ఈ గుడ్లు చక్కగా ఇది ఇలా వేసేసుకోవటమే. ఇంకా ఇలా వేసుకోవటమేనండి, పెంకులు రాకుండా జాగ్రత్తగా వేసిన తర్వాత చక్కగా ఇప్పుడు దీన్ని ఏమి మనం కదిపించ అవసరం లేదు, సిమ్లో పెట్టేసి ఇలా కాసేపు ఉంచేద్దాం. తర్వాత కలిపేది. ఈ ఉప్పు కారాలు ఇప్పుడే కదా వేసింది, తర్వాత ఈ గుడ్లకు కూడా పట్టిద్ది. కలుపుదామండి, మూత పెట్టేసేద్దాము. మళ్ళీ కాసేపు చక్కగా అది పట్టిన తర్వాత అప్పుడు కలుపుదాము. ఒకసారి ప్లేట్ తీసి చూద్దామండి. ఇలా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు బాగా కలుపుకోకుండా కొంచెం నిదానంగా కలుపుదామండి. నిదానంగా కలిపేది, ఫాస్ట్ ఫాస్ట్గా పిచ్చ పిచ్చగా కలిపేయకూడదు. కంగారు కంగారుగా కలిపేస్తే పాడైపోయిద్ది.
కొంచెం కొత్తిమీర ఉండా కానీ కొత్తిమీర ఇప్పుడు వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే కొత్తిమీర ఏం లేదు, అందుకే వేయట్లేదు. వేస్తే బాగానే ఉండిద్ది. చక్కగా ఇలా చూడండి, చూస్తాకు కూడా బాగుంది, చూస్తాకు కూడా చాలా బాగుందండి ఈ కూర. వంకాయ గుడ్డు ఫ్రైలా చేశాను నేను. కాయలు కూడా చక్కగా ఏగినాయండి. ఇలా ఏగినాయండి చక్కగా చూడండి ఎలా ఏగినాయో. ఇలా ఉంటాయండి, బాగుంటాయి తినటానికి కూడా. కూర చక్కగా ఇలా ఏగిందండి, చాలు అయిపోయిందండి కూర అయితే అయిపోయింది. వంకాయ గుడ్డు చక్కగా కర్రీ ఇలా చేసుకోవచ్చు. చక్కగా వంకాయ గుడ్డు ఫ్రై అండి ఇది. ఇంకా దించేసుకోవటమేనండి, మనం మూ మూత పెట్టేసుకొని ఇంకా దించేసుకోవటమేను. చక్కగా ఈ వంకాయ ఇలాగా కాయలు కాయలుగానే ఇట్లా ఏగింది. ఇలా కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, బాగుండిద్ది. వంకాయ చక్కగా ఫ్రైలాగా అయిపోయింది. ఈ గుడ్లు కూడా చక్కగా మసాలా అట్లా పట్టినవి, చాలా బాగుందండి, రుచిగా ఉంది. ఉప్పులు కారాలు అన్నీ చక్కగా సరిపోయినాయి, చక్కగా సరిపోయినాయండి. నేను చేసిన అలా నేను చేసినలాగే మీ ఇంట్లో కూడా తప్పనిసరి ట్రై చేయండి, బాగుందని మీకు తెలిసిద్ది. లైక్ చేయండి.
షేర్ చేయండి. Dhi hansika ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.